ఆస్తి తగాదాతో యువకుడిపై కత్తులతో దాడి చేసిన చిన్నమ్మ కుమార్తె భర్త తరఫు బంధువులు. ఈ సంఘటన దర్శి మండలం రాజంపల్లిలో చోటు చేసుకుంది. గజ్జల కొండకు చెందిన వెంకటేశ్వర్లు, అతని భార్య ఆస్తి తగాదాల నేపథ్యంలో 8 నెలల కిందట పుట్టింటికి రాగా భార్య కోసం రాజంపల్లి వచ్చిన భర్త వెంకటేశ్వర్లు భార్యతో గొడవ పడుతుండగా వారిని తప్పించేందుకు అడ్డు వచ్చిన యువకుడు వెంకటేష్ను కత్తులతో దారుణంగా హత్య చేశారు. అనంతరం అక్కడి నుంచి పరారయ్యారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితుడి అన్నను అదుపులోనికి తీసుకున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనలో మహిళ తిరుపతమ్మకు తీవ్ర గాయాలు కాగా ప్రభుత్వ వైద్యశాలకు తరలించగా మెరుగైన చికిత్స కోసం ఒంగోలు రిమ్స్కు తరలించారు.
కొట్టుకుని అడ్డం తీస్తున్నారు సార్. నా తమ్ముడు అడ్డం తీసేవాడిని పొడి చేశాడు సార్.
మార్కాపురంలో అందరు కలిసి అటు గొడవలను చూస్తే ఆ పిల్ల భయపడి ఆ పిల్లకి అప్పుడప్పుడు కత్తి చూపిస్తుందంట, పక్కలో పండుకొని కత్తి చూపిస్తుందంట. అందుకని ఆ పిల్ల బాగుండి భయపడతా ఉంది. ఆ పిల్ల
ఆమె ఒక అమ్మ అన్న మీదకి వచ్చేసరికి అమ్మ మగ మనిషి మీదకి వస్తున్నా వాడు మనిషి అయ్యి అని చెప్పి అనుకుంటాం. ఒకరికొకరు అట్లా నెట్టుకుంటా ఉన్నాం సార్. నెట్టుకుంటా ఉండి మేము అందరం ఆ పక్క ఉన్నాము. ఇటు నుంచి ఒకడు వచ్చి ఒకడు పట్టుకొని ఒకడు పొడి చేసి పరిగెత్తారు సార్. మేము ఇటు చూడలేదు, వాడు అల్లలుగా పడిపోయింది. మీ అమ్మటే ఊరు పోయింది సార్ వాడికి.
వాళ్ళు ఎవరు, ఎందుకు వచ్చారు ఇక్కడికి వచ్చి?
వాళ్ళు పంచాయతీగానే వచ్చారు సార్. ఈ అమ్మాయి వచ్చి 8 నెలలు అయింది. 8 నెలలు అయితే వాళ్ళు ఆస్తులు పంచుకోవాలని వచ్చారు సార్. మా నాన్న వాళ్ళ ఆస్తులు అయ్యి, మా నాన్న వాళ్ళు మా ఆయన ఆ ఇంటికల్లా ఆయన అన్నదమ్ములు, వాళ్ళ పెద్దవాళ్ళు చచ్చిపోయినారు. ఈ అమ్మాయి ఆ ఇంట్లో ఉంటుంది, ఈ అమ్మాయిని ఎట్టయినా బయటికి నెట్టాలని చెప్పి వాళ్ళ ఆస్తులు పంచుకోవాలని రాత్రి నుంచి తిరుగుతా ఉన్నారు సార్. బయటికి నెట్టేసి మేము అది మేము అమ్ముకొని వెళ్ళాలి అని చెప్పి ఇటు మాట్లాడుకుంటా వాళ్ళు ఎగపడ్డారు. ఇంకా మేము అందరం అడ్డం తీసుకుంటా ఉన్నాము. వీడు కూడా అడ్డం తీయటానికే వచ్చాడు సార్. ఇటు నుంచి వచ్చి ఒకరు పట్టుకుని ఒకరు
ఏ ఊరమ్మ వాళ్ళది?
వాళ్ళది ఒక ఊరు కాదు సార్, చీరాలోళ్ళు, తెనాలోళ్ళు, మార్కాపురపోళ్ళు, ఇంకా ఇటు సిపరాంతకం కల్లోళ్ళు, సాయినగర్ పోళ్ళు, దర్శి వాళ్ళు అందరూ వచ్చారు.
ఈ అబ్బాయి పేరు ఏం పేరు?
రాజు వెంకటేశ్వర, రాజు వెంకటేశ్వర.
ఆ?
వాడు రాత్రి చికెన్.
ఆమెకు తమ్ముడు అవుతాడు అబ్బాయి.